హలో అండి, నమస్తే అందరికీ. సమ్మర్ వచ్చేసింది కదండి, అంటే మామిడి పండ్ల సీజన్ కూడా స్టార్ట్ అయినట్లే. చాలా టేస్టీగా ఉండే మామిడి తాండ్రను ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఎవ్రీ సమ్మర్ దీన్ని ప్రిపేర్ చేస్తాను. నేను ఇక్కడ బంగినిపల్లి మామిడి పండ్లు తీసుకున్నాను. తొక్క తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మామిడి పండ్ల స్వీట్నెస్ని బట్టి షుగర్ తీసుకోవాలండి. రెండింటిని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. Twenty to twenty five minutes ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే దగ్గర పడిపోతుంది. లాస్ట్లో ఒక రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. తర్వాత దించేసుకోవడమే. కొంచెం చల్లారాక ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని పల్చగా పరుచుకోవాలండి. ఆ తర్వాత ఎండలో ఒక టూ డేస్ ఆరబెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, చక్కగా ఈ విధంగా మామిడి తాండ్ర రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, సబ్స్క్రైబ్ చేయండి.